చూపిస్తూ ఆవేదన వ్యక్తం చేస్తున్న మోతె మండలం లాల్ తండాకు చెందిన రైతు భానోతు వీరన్న. ఒకసారి చూడుర్రిగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గతంలో ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సారథ్యంలో కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, రిజర్వాయర్లు కానీ అనేక రకాల ప్రాజెక్టులు దేనికి కట్టిల్లంటే ఈ తెలంగాణలో కరువు వచ్చినా కూడా కరువు అనేది కనిపించకుండా గోదావరి జలాలను ఎత్తిపోయాలని చూసిన పరిస్థితి కనబడుతుంది. మీకు ఇంకొక విషయం కూడా, పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి రెండు వేల పద్నాలుగు వరకు కనీసం గజం జాగకు కూడా గజానికి కూడా నీళ్లు అందని పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నీళ్లు, నిధులు, నియామకాలనే ట్యాగ్ లైన్ కోసమే మనం పోరాటం చేసినాం. ఆ నీళ్లు వచ్చిన తర్వాత ఇరిగేషన్ శాఖకు సంబంధించిన మరి అధికారులు ఏం చేస్తున్నారు, ముందస్తు ప్రణాళికలు ఎందుకు లేవో ఇదంతా అర్థం కాని పంచాయతీ కనబడుతుంది. ఓ పక్కన వృధా జలాలన్నీ పోయి సముద్ర పాలైపోతుంటే ఇక్కడ మాత్రం పంటలు ఒక్క తడి పంటకు నీళ్ళు ఇస్తే ఆ పంట చేతికి వస్తుంది. ఈరోజు రైతుల ఆవేదన, ఆర్తనాదాలు కన్నీళ్లు కనబడుతున్నాయి. ఇప్పటికే రైతులకు సంబంధించిన రుణమాఫీ సరిగ్గా జరగలే, rythu bharosa జాడపత్తలేని పరిస్థితి కనబడుతుంది. ఆ ఆఖరికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ఇప్పటి వరకు తెలంగాణలో నాలుగు వందల పైచీలకు రైతులు కూడా మరణించిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ పంటలన్నీ కూడా ఎండిపోతున్న తరుణం కనబడుతుంది. అయినప్పటికీ కూడా రాష్ట్రానికి సంబంధించిన ఈ నీటిపారుదల శాఖ మంత్రి కానీ, వ్యవసాయ శాఖ మంత్రి కానీ, ఇరిగేషన్ సంబంధించిన అధికారులు కూడా ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంతకంటే దారుణమైన విషయాన్ని ఎట్లా చూడాలనో అర్థం కాని పరిస్థితి. రైతులను గుండెలలో పెట్టుకొని చూడాల్సిన ప్రభుత్వం కాంగ్రెస్ వస్తే కరువు వస్తుంది అంటే నిజంగానే కరువు వచ్చి కాలం మంచిగానే అయింది కానీ కరువు తెచ్చింది కాంగ్రెస్. ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఇంకేముంటుందయ్యా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీళ్ళందరూ కూడా పంచాయతీ మొదలు పెట్టిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఈ విషయం ఇట్లున్నది. ఇక పాలమూరు అంటే ముఖ్యమంత్రి సొంతానికి సంబంధించిన జిల్లాకు సీఎంఏ ద్రోహం చేస్తున్నాడు అనేది ఒక పంచాయతీ మొదలైంది. నిజంగా ముఖ్యమంత్రి గారు ద్రోహం చేస్తున్నారా, మంచి చేస్తున్నారా అనేది ఒకసారి మనం చూద్దాం. పాలమూరుపై పగ, కల్వకుర్తికి దగ, సొంత జిల్లాకు సీఎం ద్రోహం, పదహారు నెలల్లో తట్టె మట్టి ఎత్త మట్టి ఎత్తకుండా నిర్లక్ష్యం అంటూ కూడా చూస్తుంది. కేసీఆర్ ప్రభుత్వంలో పూర్తయిన కాలువల టెండర్లను రద్దు చేసిన కాంగ్రెస్, తాజా రేట్ల ప్రకారం ఖజానాపై అదనంగా పదమూడు వందల యాభై కోట్ల భారం, మూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల పని పూర్తి చేస్తే కరివేన దాకా జలాల పరవళ్లు, సర్కార్ నిర్వాకంతో చేజారిన ఇరవై నుంచి ఇరవై ఐదు టీఎంసీల వినియోగం, కల్వకుర్తి కింద ప్రశ్నార్థకంగా రెండు లక్షల ఆయకట్టు, ఏంది ప్రశ్నార్థకంగా రెండు లక్షల ఎకరాల ఆయకట్టట. ముందు చూపుతోనే ఎదులా వచ్చం వద్ద తూములు ఏర్పాటు చేసిన కేసీఆర్ పాలమూరు మోటార్లు నడిపిస్తే నడిస్తే కల్వకుర్తి పూర్తి ఆయకట్టుకు జీవనం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ ఏంది అంటే కక్షగట్టి కక్షగట్టి పూర్తి స్థాయిలో గత ప్రభుత్వం ఏదైతే టెండర్లను పిలిచిందో ఆ టెండర్లన్నింటినీ కూడా ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ రద్దు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ రిజర్వాయర్ కానీ, టనెళ్ళు కానీ, దాంతోపాటు పూర్తి కావాల్సిన కాలువలు కానీ కేవలం మూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల పని పూర్తయితే దాదాపుగా రెండు లక్షల ఎకరాలకు సంబంధించిన ఆయకట్టు నీళ్ళు వస్తాయి. దీన్ని పూర్తి చేయడానికి కూడా ప్రభుత్వం ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఇంకొక విషయం కూడా మీరు అందరూ ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వి ప్రకాష్ గారి ఇంటర్వ్యూ కానీ ఇతరత్ర చాలామంది మేధావులు నీళ్ల గురించి మాట్లాడినప్పుడు ఈ తెలంగాణలో నీళ్ల గురించి అవగాహన ఉన్న అన్ని పార్టీల నాయకులు చాలా తక్కువ, ఒక పది మంది వెళ్తారు. అంతకు మించి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి నీళ్ల విషయంలో ఏమైనా సబ్జెక్ట్ ఉన్నదంటే అది గుండుసున్న విషయం అనేది అర్థమైపోతుంది. అది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలుసు. ఇక రాజయోగం, ఇక పండుగ వచ్చింది, మరి కొత్త సంవత్సరం వచ్చింది, ఏంది కథ, ఏం జరగవుతుంది, ఏం కథ అనేది ఇప్పుడు ఉత్కంఠ నెలకొన్న పరిస్థితి కనబడ్డది. ఈ ఉత్కంఠ పంచాయతీ ఏందో చూద్దాం. రాజయోగం ఎవరికో, రాజకీయ పార్టీలకు ఈ ఏడాది కీలకం. ఎన్నికల తర్వాత తగ్గిన బీజేపీ దూకుడు ఏడాది అయినా కొత్త అధ్యక్షుడి నియామకమేనా? బీఆర్ఎస్ లో మూడు ముక్కలాట, ఇకనైనా కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచి బయటకు వస్తారా? పదవులపై కాంగ్రెస్ నేతల గంపెడాశలు, ప్రభుత్వ పథకాల నిధుల వేటలో అధికార పార్టీ. మూడు పార్టీలకు కీలకం కానున్న స్థానిక సంస్థల ఎన్నికలు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే కొత్త సంవత్సరంలో రాష్ట్రంలోని కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ కు కీలకం కానుంది. ఆయా పార్టీల అంతర్గత సంస్థాగత వ్యూహాలు, ప్రభుత్వ పథకాల అమలు, ప్రజ అవి ప్రజలకు దరి చేరడం దరి చేరడం, ప్రజా సమస్యలు, వాటిపై పోరాటాలు ప్రధానంగా కూడా ఉండనున్నాయి. వీటన్నింటినీ తోడుగా ఈ ఏడాది స్థానిక సంస్థల ఎన్నికలు జరిగే అవకాశాలున్నాయి. ఇందులో ఆ పార్టీలకు ఉగాది పచ్చడి లాంటి ఫలితాలు వస్తాయా లేదా అనేది చూడాల్సి ఉంది. అధికార కాంగ్రెస్ నాయకులు కేడర్ను సమన్వయం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో ఇప్పటివరకు అధికారం చేపట్టని బీజేపీ ఆ దిశగా అడుగులు వేసేందుకు కష్టపడాల్సి ఉండగా, అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ అంతర్గత సమస్యలను పరిష్కరించుకుని పూర్తి స్థాయిలో కూడా బయట ప్రజా సమస్యల మీద యుద్ధం చేయాల్సిన సమయం ఆసన్నమైంది అంటూ కూడా రాసింది. ఇది పక్కా కాంగ్రెస్ వాళ్ళ పత్రిక. అది అబ్బా.